హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్ is hunt. ఈరోజు అయితే మనము ఈజీగా మనం ఇంట్లో ఉన్న వాటితోనే kulfy అయితే రెడీ చేసేసుకుందామండి. దీనికోసం అయితే ఫస్ట్ నేను ఇక్కడ ఓరియో బిస్కెట్స్ తీసుకున్నాను, 2 ప్యాకెట్స్. తర్వాత మనకి బ్రెడ్ స్లైసెస్ని అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ 2 పీసెస్ అయితే తీసుకున్నానండి నేను. మీరు కూడా ఈ క్వాంటిటీలోనే తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను 2 టైప్స్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ అయితే రెడీ చేస్తున్నాను. సో వీడియోని అయితే జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే మనము బ్రెడ్ కొద్దిగా మెత్తగా ఉంటుంది కదా మనకి. సో మనం ఏం చేసుకోవాలంటే ఒక ప్యాన్లో వాటిని హీట్ చేసుకున్నామంటే కొంచెం డ్రైగా అవుతుంది, గట్టిగా అవుతుందండి. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత దీంట్లోకే ఓరియో బిస్కెట్స్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక స్పూను కస్టర్డ్ పౌడర్, ఇంకొక స్పూను మైదా పిండి అండి ఇక్కడ తీసుకున్నది నేను. సో ఈ రెండింటిని పాలతో మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటే మనకి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. సో తర్వాత దీనికోసం మనము 2 కప్స్ మిల్క్ అయితే తీసుకోవాలండి. మనకి ఇక్కడ 2 కప్స్ మిల్క్ తీసుకున్నాను. దీన్ని మనము స్టవ్ మీద పెట్టేసుకొని చిన్న మంట మీద పొంగు అనేది రాకుండా కలుపుతూ కలుపుతూ వీటిని ఉడికించుకోవాలి. తర్వాత దాంట్లోకి మనం హాఫ్ కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకున్నాము. తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి కస్టర్డ్ పౌడర్, మైదా పిండి కలుపుకున్నాం కదా, ఆ మిక్చర్ని అయితే వేసుకోవాలి. వేసుకొని దీన్ని చిన్న మంట మీద మనకి ఎటువంటి కన్సిస్టెన్సీ కావాలో, థిక్గా కావాలనుకుంటే థిక్గా, లూజ్గా కావాలి అనుకుంటే లూజ్గా మనము దీన్ని అయితే కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 2 టైప్స్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ అయితే చేస్తున్నాను. రెండిటికి కలిపి ఒకే మిక్చర్ అయితే మనకి సరిపోతుంది. ఇక్కడ నేను చూడండి ఓరియో బిస్కెట్స్ మిక్సీ పట్టుకున్నాను కదా, దీన్ని హాఫ్ మాత్రమే తీసుకొని నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టేసుకొని దీంట్లోకే మనము కొంచెం మీగడనైతే యాడ్ చేసుకోండి. ఇక్కడ 2 డేస్కి మనం తీస్తే వస్తుంది కదండి మీగడ, అంత మీగడ అయితే మనకి సరిపోతుంది. సో దీన్ని మిక్సీ పట్టుకొని ఒక ప్లాస్టిక్ బౌల్ కానీ లేదంటే ఐస్ క్రీమ్ సర్వ్ చేసుకునే బౌల్స్ కానీ ఉంటాయి కదా సపరేట్గా, వాటిలో అయితే వేసుకొని దీన్ని గార్లిక్స్ కోసం మనము ఇక్కడ కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పీసెస్ని అయితే వేసేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకోవచ్చండి, మీ ఫ్లేవర్ని బట్టి వేసుకోవచ్చు. సో దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 5 అవర్స్ తర్వాత మనకి గడ్డ కట్టిపోతుంది. తర్వాత మిగిలినటువంటి కన్సిస్టెన్సీ ఉంది కదా, దీంట్లోకి మనము మిక్స్ చేసుకున్న బ్రెడ్ పౌడర్ ఉంది కదండి, దీన్ని కొంచెం కొంచెంగా వేస్తూ మన కన్సిస్టెన్సీకి సరిపడినట్టుగా దీన్ని అయితే కలుపుకుంటూ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ అయింది అంటే ఓన్లీ బ్రెడ్ మనకి బ్రెడ్ ఫ్లేవర్ మాత్రమే తెలుస్తుంది. సో కాబట్టి మీ కన్సిస్టెన్సీ ఎంతైతే మిగిలిందో దానికి సరిపడినంత బ్రెడ్ పౌడర్ అయితే యాడ్ చేసేసుకొని దీన్ని మనకి ఇంట్లోనే యూజ్ చేస్తూ ఉంటాం కదా, మనకి kulfy మౌల్స్ లేకున్నా కూడా మనం ఇంట్లోనే kulfy మౌల్స్ లాగా kulfy లాగా రెడీ చేసేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఇంట్లో యూజ్ చేసే కాఫీ గ్లాసెస్ ఉంటాయి కదా, కింద కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఈ మిక్చర్ని అయితే దాంట్లో వేసేసుకోండి. స్టోర్ చేసుకొని మనము దీన్ని కూడా పైన మనకి ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం వాటరింగ్ అనేది పడుతుంది కదా, సో అలా లేకుండా కవర్ అయితే యాడ్ పెట్టేసుకొని దానికి మన దగ్గర ఉండే రబ్బర్స్ ఉంటాయి కదండి, ఆ రబ్బర్ని వేసేసుకొని చిన్నగా నైఫ్తో మధ్యలో ఒక చిన్న కట్ లాగా పెట్టేసుకొని మనము పుల్లని ఇప్పుడే పెట్టేసుకున్నామంటే ice-cream పుల్లని స్టఫింగ్ అయితే మనకి రెడీ అయిపోతుంది. చూడండి, నేను ఈ విధంగా చూపిస్తున్నాను. చిన్నగా కత్తితో ఘాటు పెట్టేసుకొని దాంట్లోకి మనము ice-cream పుల్లనైతే యాడ్ చేసుకున్నామంటే మనకి kulfy రెడీ అవుతుందన్నమాట. ఒక 5 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి kulfy అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలకి నచ్చేలాగా ఉంటుంది. మనకి హోమ్ మేడ్ రెసిపీ కాబట్టి చాలా చాలా టేస్ట్ అనేది భలే ఉంటుందన్నమాట. చూసారా, 5 అవర్స్ తర్వాత మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. సో 2 ఫ్లేవర్స్ అయితే మనము ఒకే ice-cream ద్వారా 2 ఫ్లేవర్స్ చేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చూడండి, ఇది కొంచెం సేపు అయింది బయట పెట్టేసి కొంచెం మనకి ఇలా ఉంది. తీసిన వెంటనే మనం సర్వ్ చేసి ఇచ్చేసామంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. kulfy మౌల్స్ కూడా అంతే, మనము కొంచెం సేపు చేతితో రఫ్ చేసేసామంటే మనకు ice-cream అనేది సేమ్ టు సేమ్ పొజిషన్ నుంచి మనకు వచ్చేస్తుందండి. పుల్లనైతే కదపకుండా మనకి చుట్టుపక్కల బౌల్ని అయితే తీసేసేయండి. చూడండి, ice-cream కుల్ఫీస్ అయితే మనకి వచ్చేసాయి సేమ్ టు సేమ్. ఇలాగే అన్నిటినీ కూడా అలా హ్యాండ్తో రఫ్ చేసి మనం తీసేసుకున్నామంటే మనకి కుల్ఫీలు రెడీ అయిపోతాయి అన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much for watching.